నమస్తే, welcome to T V triple nine news. Komaram Bheem జిల్లా ఆసిఫాబాద్ జిల్లా రెబ్బెన మండలం తుంగెడు గ్రామ పంచాయతీలోని కాంగ్రెస్ పార్టీ తరఫున సర్పంచ్ అభ్యర్థి పుదరి పద్మ మల్లయ్య నామినేషన్ దాఖలు చేశారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పుదారి హరీష్, తిరుపతి గ్రామ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జై రేవంత్ రెడ్డి, జై సోనియమ్మ, జై రాహుల్ గాంధీ, జై కాంగ్రెస్.
జై రేవంత్ రెడ్డి, జై సోనియమ్మ, జై రాహుల్ గాంధీ, జై కాంగ్రెస్.
శంకరి మమత.
పూదరి పద్మ కాంగ్రెస్ నుండి సర్పంచ్గా పోటీ చేస్తున్న. ప్రజలందరూ నా మీద దయచేసి రావాలి అందరూ కోరుకుంటాను.
అధ్యక్షులు తుంగెడ. మరి ఏదైతే కాంగ్రెస్ పార్టీ తరఫున పూదరి పద్మ గారిని అధిక మెజార్టీతో గెలిపించాలని తుంగెడ గ్రామ ప్రజలను కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా.
ఏదైతే ఈరోజు సర్పంచ్ జాబితాలో పెద్దలు విశ్వప్రసాదరావు గారు మరియు డీసీసీ సుగుణక్క గారు వారి దయ వల్ల ఈరోజు కాంగ్రెస్ పార్టీ కోసం నేను గత పదమూడు సంవత్సరాలు కష్టపడ్డందుకు ఈరోజు మాకు వాళ్ళు కనికరించి టికెట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నేను తుంగెడ మా మమ్మీని తుంగెడ గ్రామానికి సర్పంచ్గా పోటీ చేస్తున్నాను కాబట్టి తుంగెడ ప్రజలందరూ దీవించి ఇక యువకులకు సపోర్ట్ ఇస్తే రానున్న రోజుల్లో ఏం చేస్తామనేది ఒక్కసారి చూడండి. ఎందుకంటే ఎందుకంటే మన గ్రామం చాలా అట్టడుగు వర్గాలు కూడి ఉంది కాబట్టి వెనుకబడి ఉంది మన తుంగెడ గ్రామం. దాన్ని నేను ముందుండి నడిపిస్తూ ప్రజలకు ఏ సమస్య వచ్చినా కూడా నేను ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉంటాను. ఏ సమస్య వచ్చినా కూడా నేను మీకు ఆదుకుంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా నాకు సహకరించినటువంటి నా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నాకు సహకరించినటువంటి మా గ్రామాధ్యక్షుడు డోంగిరి తిరుపతి గారికి మరియు మాజీ సర్పంచ్ బండి తులసిరామ్ గారికి, ఉప సర్పంచ్ పూదరి తిరుపతి గారికి, నాకు సహకరించినటువంటి యువ నాయకులు బామిని బాబాజీ, సాగర్, ఎల్ఐసి సీను మరియు శంకర్, గణేష్ మరియు మిగతా నా మిగతా మా యొక్క యూత్ అందరికీ దాదాపుగా వంద మంది ఉన్నారు. దాదాపుగా యూత్ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ యొక్క ఆశీర్వాదాలు నాకు ఎల్లవేళలా నాకు ఇదే విధంగా ఉండి నాకు నాకు చేదోడు బాగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కోరుకుంటున్నాను. అదైతే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు పేద ప్రజల కోసం చాలా చేస్తుంది. ఎందుకంటే సన్న బియ్యం కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, రేషన్ కార్డులు ఎప్పుడు ఇయ్యని రేషన్ కార్డులు కూడా రేషన్ కార్డులు ఇచ్చింది. ఇందిరమ్మ ఇల్లు కూడా ఎవరు ఇవ్వలేదు కదా పది ప్రభుత్వం కూడా. మేమందరం ఇందిరమ్మ ఇల్లు కూడా ఇస్తున్నాం కాబట్టి వారి యొక్క ఇందిరమ్మ ఇల్లుతో పాటు ఏదైతే ప్రతి ఒక్క రైతులకు సంబంధించినది మేము ప్రతిదీ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ చేసే అభివృద్ధికి మేము తోడుస్తూ ప్రజలకు వివరించి మేము ఓట్లు అడుగుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.